ఇది చూడరా, మందు గ్లాసు ఎలా తాగుతున్నాము మేము. మీ వల్ల ఇద్దంటారు అసలు ఇట్ట ముక్కల ముక్క అదో సీసా చూడరా, బొద్ద గ్లాసు. అబ్బో మీ వల్ల ఇద్దంటారా? రే రే చూడరా చూడరా. ఇది పట్టుకో బాబా, ఇది పట్టుకో, రొట్టె. అదన్నా ఊరి మనోడు ఏం తింటాకలేదు దీంట్లో అంటే మాకు వేపుకుంటా మందు మాసం.
అయ్యా.
ముంత ముంతలో కళ్ళు, కళ్ళు ఇంకో మందులో కళ్ళు కనపడుతుందా?
ఉమ్.
బొద్ద ఏడుకొండలో చూడరా. ముంత ముంతలో కళ్ళు, ముంతలో కళ్ళు, మందు మందులో పోతున్నా చూడరా.
ఆ. ఉమ్.
నువ్వు అలాగ చేస్తావంటరా ఎప్పుడైనా?
ఆ.
నీ వల్ల ఇదంటరా రే బొద్ద కొండ చూడురా రే.
మాంసం ముక్క,
ఇంకా అప్ప అది నిలిపి చేసింది బావా.
మాంసం ముక్క మళ్ళీ. ఆ.
ఇది ఇంకా అది లెక్క.
ఉమ్. అదిగో ముక్క. నువ్వు ఎన్ని రోజులు తినకూడదో చూసుకో మరి.
పది రోజులు దాకా లేదురా నీకు. లేదు.